పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు గెలిచిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుండి ప్రజాసేవే అంకితంలాగా ప్రజల కోసం ఎక్కడ అనునిత్యం ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అంటే నిధులైనా కానివ్వండి, ఫండ్లైనా కానీ పెట్టుకుంటూ శరవేగంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోతున్నారు. అందులో భాగంగా పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు మన తొమ్మిదో వార్డుకు అది అత్యధికంగా నిధులు ఇచ్చి అంటే ఈరోజు పదిహేడు లక్షల యాభై వేలతో అంటే నిధులు డిఎంఎఫ్టి నిధులతో ఈరోజు డ్రైన్కు మేము కొబ్బరికాయలు కొట్టి మొదలుపెట్టడం జరిగింది. ఏదైతే పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే నేను మంచిర్యాల నియోజకవర్గంలో ఎక్కడ ఏది అవసరం ఉందో నేను అక్కడ వెంటనే స్పందించి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా చూస్తా అని చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారమే పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు మన మంచిర్యాల నియోజకవర్గంలోని పాత మంచిర్యాలలోని తొమ్మిదో వార్డుకు అంటే ఇది కొంచెం వెనుకబడి ఉన్న వార్డు, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎస్టీలు అలాగే అంటే కొంచెం కింది స్థాయి వాళ్ళు ఉన్నారు. వీళ్ళని కొంచెం నేను అభివృద్ధి దిశగా తీసుకుపోవాలన్న ఉద్దేశంతో పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఇక్కడికి అధిక నిధులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అంతకుముందు నలభై ఒక్క లక్ష నిధులు, మొన్న సారు కోటి యాభై లక్షల నిధులతోని మొన్న కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు పదిహేడు లక్షల యాభై వేల వర్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, అలాగే రోడ్లు కానివ్వండి, అలాగే రేషన్ కార్డులు కానివ్వండి, ఏదైనా ఏ సంక్షేమ పథకమైనా ఇప్పుడు అంటే రానున్న యువ వికాసం కూడా మన అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ యువతకు కూడా వచ్చే విధంగా, అలాగే ఏ అవసరం ఉన్నా కొత్త రేషన్ కార్డులు కూడా మనకు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు అధికారులను సూచించి అర్హులు అయిన వాళ్ళందరికీ ఇవ్వాలి.